హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత నాణాలు, పాత నోట్లు సేకరించడం చాలా మందికి అలవాటుగా ఉంటుంది. ఇప్పుడు పాత కాయిన్స్, నోట్స్కు అమితంగా విలువ పెరిగింది. ఒక్క పురాతనమైన కాయిన్తో లక్షలు సంపాదించవచ్చు. ఇలాంటి కాయిన్స్కి, నోట్స్కి అంత విలువ ఉంది, ఈ వీడియోలో తెలుసుకుందాం. పాత ఐదు రూపాయలు లేదా పది రూపాయల కాయిన్ వెనకాల మాతా వైష్ణోదేవి బొమ్మ ఉంటే ఈ కాయిన్కి ఐదు లక్షల వరకు ధర పలుకుతోంది. పాత వంద రూపాయల నోటు పైన వ్యవసాయంకి సంబంధించిన బొమ్మ ఉండాలి. అంటే ఉంటే ఈ కాయిన్ విలువ తొమ్మిది లక్షలు. మీ దగ్గర ఉన్న ఏ నోట్లకైనా సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ ఉన్న నోట్లు చాలా ప్రాముఖ్యత పొందింది. ఇది చాలా ధర పలుకుతోంది. ఐదు రూపాయల ట్రాక్టర్ నోట్, ఈ నోటు ధర ఐదు లక్షలు. ఇంకా చాలా పురాతనమైన ఐదు రూపాయల నోటు పైన సిడి దేశ్ముఖ్ సంతకం ఉంటే ఈ నోటుకి పది లక్షలు ఇస్తూ ఉన్నారు. రెండు వేల పదహారులో బ్యాన్ చేసిన ఐదు వందల నోటు పైన ఉండే సిరీస్ నెంబర్లోని ఫ్యాన్సీ నెంబర్స్ ఉండాలి. అలా ఉంటే ఈ నోట్ యొక్క ధర ఐదు లక్షల రూపాయలు. నెక్స్ట్ నోట్ పాత వన్ రూపీ నోట్. ఈ నోటు పైన ఉంటే సీరియల్ నెంబర్లో త్రిబుల్ ఎయిట్ అని ఉంటుంది. ఇది చాలా రేర్ నోట్. ఏ నోట్ కనుక మీ దగ్గర ఉంటే మీరు ఒక లక్ష పన్నెండు వేల రూపాయలు సంపాదించవచ్చు. బ్రిటిష్ వారి కాలంలో కూడా పది రూపాయల నోట్లు ఉండేవి. ఈ నోటు పైన అశోక స్తంభం ఉంటుంది. ఇంకోవైపు మూడు మూడు సింహాల గుర్తు కూడా ఉంటుంది. ఇలాంటి నోట్కు మార్కెట్లో రెండు లక్షల వరకు ధర పలుకుతోంది. మీ దగ్గర పాత రెండు రూపాయల కాయిన్ ఉంటే మీకు వేలల్లో డబ్బులు వస్తాయి. మీ దగ్గర కనుక పాత పది రూపాయల రేర్ నోటు ఉంటే మీకు డెబ్బై వేల రూపాయలు సంపాదించినట్లే. ఇంకా పాత ఐదు రూపాయల నోట్లు రెండు రకాలు ఉంటాయి. ఈ నోట్లకు డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ నోటు కొంచెం చిరిగినా పనికిరాదు. ఈ నోటు చిరగకుండా ఉంటే మీకు డబ్బులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్.